ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి వీటి ధరలు భారీగా పెంపు, వెంటనే త్వరపడండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇటీవల కాలంలో నిత్యావసర సరుకుల ధరలు భారీగా పెరిగిపోతూనే ఉన్నాయి. ముఖ్యంగా భారీ వర్షాల కారణంగా పంట దిగుబడి అనేది అత్యధిక తక్కువ మోతాదులలో నమోదు కావడంతో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యలో కేజీ టమాటో అనేది ముప్పై ఆరు నుంచి నలభై ఆరు రూపాయల వరకు పెరిగిందని కేంద్ర మన వ్యవసాయ శాఖ పేర్కొనడం అయితే జరిగింది. అయితే ఇది ఇలా ఉండగా ఈ మధ్య కాలంలో పెళ్ళిళ్ళ సీజన్లు కూడా ముంచుకొస్తుంది. తద్వారా పంట దిగుబడి తక్కువగా ఉన్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లోని కుక్కలపల్లి మార్కెట్లో, తెలంగాణలోని మార్కెట్లో కూడా కేజీ యాభై ఆరు రూపాయలు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ జోషు ఈ జోరు ఇలానే కొనసాగినట్లయితే కేజీ ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం ఎనభై నుంచి ఎనభై ఐదు రూపాయల వరకు కూడా కేజీ టమాటా పెరగబోతున్నట్లు తెలుస్తుంది. అయితే పంట దిగుబడి తక్కువగా ఉన్న కారణంగా ఇటు వినియోగదారులు అటు వ్యవసాయదారులు తీవ్రంగా నష్టపోతున్నట్లు తెలుస్తుంది. అయితే దీనిపైన ప్రభుత్వం జోక్యం చేసుకొని అందుబాటు ధరల్లో అందుబాటు విధంగా ఉండే విధంగా చూసుకోవాలని వినియోగదారులు సూచిస్తున్నారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.